Hello listeners and readers, welcome back to Hulu Usulu stories world. అబ్బా, ఈరోజు మన ఛానల్ కోసం నేను కంటిన్యూటీ చేస్తున్న స్టోరీ పేరు వచ్చేసి చెలి నీవెవరే, పార్ట్ వచ్చేసి ఫార్టీ వన్. అబ్బా, ఈ కథలోని ముందు భాగాలు ఇప్పటి వరకు చూడని వాళ్ళ కోసం కామెంట్స్లో లింక్స్ ఇచ్చానబ్బా. అలాగే మన ఛానల్లో అన్ని కథలకు ప్లేలిస్టులు కూడా ఉన్నాయబ్బా. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూ కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కథ ఎలా ఉందో సిట్టి కామెంట్ రాసి, అలాగే ఆ కామెంట్స్ పక్కనే హైప్ కూడా ఉంటుంది, కుసంత హైప్ ఇవ్వండి. మరి ఇంక మనం ఈరోజు మన కథలోకి వెళ్ళిపోదామా? మాయ వేసిన ప్లాన్ని అమలు చేసిన ఆమె తల్లిదండ్రులు ఇద్దరూ కూడా చక్రంతో చంద్రికతో తన కూతురి పేరు మీద అలాగే తన కూతురికి పుట్టబోయే బిడ్డ పేరు మీద కొంత ఆస్తిని రాపించుకుంటారు. జరిగిందంతా చూసిన చంద్రికకు మనసులో వారి పట్ల మొదటిసారి అసంతృప్తి మొదలవుతుంది. అలాగే మాయ మీద కొద్దిపాటి అసహనం కూడా మొదలవుతుంది. జేకే ధరణి ఇద్దరూ కలిసి కంపెనీ తరపున మెటీరియల్స్ బుక్ చేసుకోవడానికి వెళ్ళవలసి రావడంతో ధరణి జేకే గురించి, జేకే తనతో చెప్పిన విషయం గురించి, ఇప్పుడు వారిద్దరూ కలిసి చేసే ప్రయాణం గురించి అనుషకి ఫోన్ చేసి అంతా చెప్పి అతనితో ఒంటరిగా ఈ ప్రయాణం చేయడం ఆమె మనసుకు ఎందుకో అదోలా ఉంది అంటూ చెప్పడంతో ధరణి మాటలు అన్నీ విన్న అనుష, మరి ఇంట్లో ఉండడం వల్ల నీకు ఎలాంటి ప్రాబ్లం లేదు కదా, వర్క్ మీద బయటకు వెళ్ళడంలోనే నీకు ఎలాంటి ఇబ్బంది ఎందుకు కలుగుతుంది అంటూ అడగ్గా ధరణి, ఇంట్లో ఉండడం నాకు పెద్ద విషయం కాదే, తనతో ఆంటీ కూడా ఉంటారు, పైగా నేను తిరిగి పెంట్ హౌస్కి వెళ్ళిపోతాను అంటే ఆంటీ అస్సలు ఒప్పుకోవడం లేదు, ఒట్టి మనిషి కాదు కదా అంటూ ఉంది. అందుకే ఆంటీ మనసు బాధ పెట్టడం ఇష్టం లేక ఇక్కడే ఉంటున్నా. కానీ నా మీద జేకే సార్ ఫీలింగ్స్ ఏంటో తెలిసిన తరువాత అతనితో అన్ని రోజులు ఒంటరిగా వేరే రాష్ట్రం వెళ్ళడం అంటే నాకెందుకో మనసులో కొంచెం కంగారుగా ఉంది అనగానే అనూష ధరణిని ప్రతి విషయం తన ముందు మనసు ఉప్పి చెప్పేలా తనను ముందుగా కంఫర్ట్ చేస్తూ, చూడు ధరణి, జేకే సార్ మంచోడు, అది నేను నీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, కాబట్టి నువ్వు సార్ విషయంలో భయపడే అవసరం కూడా లేదు. ఇక తన మనసులోని మాట చెప్పడం గురించి అంటావా, నువ్వు కాబట్టి ఇలా ఇంతలా ఆలోచిస్తున్నావు, అదే నేను నీ ప్లేస్లో ఉన్నట్టయితే జేకే సార్ తన మనసులో మాట చెప్పగానే ఎగిరి గంతేసి సార్తో తాళి కట్టించుకునేదాన్నే అంటుంటే ధరణి ఆ మాటకు, చూడు అను, నాకు నీ అంత ధైర్యం లేదే, నేను ఎలా ఆలోచిస్తానో నీకు బాగా తెలుసు కదా, నా బిడ్డకు తండ్రి ప్రేమ కోసం నేను ఇప్పుడు సార్ని పెళ్లి చేసుకుంటే రేపటి రోజున నా బిడ్డకు నేను చేసింది తెలిస్తే తను ఎలా ఫీల్ అవుతాడే, నన్ను ఎలా చూస్తాడు, పైగా ఈ బిడ్డకు తండ్రి చక్రం, ఆ విషయం చక్రంకు రేపటి రోజున తెలిస్తే వాడు జరిగిందంతా మనసులో పెట్టుకుని జేకే సార్ని ఏమన్నా చేస్తే లేదా బిడ్డ కోసం కోర్టుకు పోతే బిడ్డ మీద ప్రాణం పెట్టుకొని బ్రతుకుతున్న నా పరిస్థితి ఏం కావాలి, నన్ను ప్రేమించి నా గురించి అంతా తెలుసుకుని తన మంచి మనసుతో నా మెడలో తాళి కట్టిన జేకే సార్ పరువు నలుగురిలో ఎంత దారుణంగా పోతుందో ఒక్కసారన్నా ఆలోచించావా? మంచికి పోతే చెడెదురన్నట్లు నాకు మంచి చేయబోయి జేకే సార్ కష్టాల పాలవుతాడే. కాబట్టి నా స్వార్థం కోసం, నా సుఖం కోసం రేపటి రోజున సార్కి మాట వచ్చే పనులు ఎందుకు చేయాలి చెప్పు అంటుంటే అనూషాకి ఒక విషయం బాగా అర్థమైంది. ధరణికి జేకే అంటే ఇష్టం ఇప్పుడిప్పుడే ఏర్పడుతుంది అని, అతను చెప్పిన విషయం ఆమె ఆలోచిస్తుంది అని, కానీ అది ఆమె మనసు మెదడు ఒప్పుకోలేకపోతుంది అని. దాంతో సరే ధరణి, నువ్వు చెప్పిన విషయం కూడా చాలా బాగుంది. నువ్వు ముందు జరగబోయే జీవితం గురించి ఆలోచిస్తున్నావని నాకు అర్థమైంది. ఇప్పుడు నీ మనసులో సార్ పట్ల ఎలాంటి భావం లేదు కదా, అలాగే సార్లో ఎలాంటి తప్పుడు ఆలోచన లేదు కదా. అలా మీ ఇద్దరు కూడా ఎలాంటి తప్పుడు ఆలోచనలు లేకుండా స్వచ్ఛమైన మనసుతో ఉన్నప్పుడు సార్తో నువ్వు ఇప్పుడు వర్క్ పని మీద బయటకు వెళ్ళడంలో నీకెందుకు ఇబ్బందిగా అనిపిస్తుంది? చూడు, నేనొక్కటి చెప్తా గుర్తుంచుకోవే ధరణి. మీ ఇద్దరి పరిచయం జరిగి నాకు తెలిసి ఒక మూడు నెలల పైనే అవుతుంది. ఈ మూడు నెలల్లో ఏ ఒక్క రోజైనా సరే సార్ నీతో తప్పుగా ప్రవర్తించాడా? లేదు కదా. జేకే నీకు తప్పుగా అనిపించాడా? అది కూడా లేదు కదా. నువ్వు బాగా చదువుకున్న దానివి కాబట్టి నీకు ప్రతిదీ నేను విడమర్చి చెప్పవలసిన అవసరం లేదు. ఈ రోజుల్లో బయట కార్పొరేట్ వరల్డ్లో ఎవరి కంఫర్ట్స్ కోసం వారు కొన్ని కొన్ని విషయాలలో కాంప్రమైజ్ అయ్యి బ్రతుకుతూ ఉన్నారు. అది నువ్వు నీ కళ్ళతోనే చూస్తున్నావు, ఎందుకంటే నువ్వు ఉన్న ఫీల్డ్ కూడా అదే కాబట్టి. కానీ అంత వ్యాపార సంస్థకు అధిపతి అయిన జేకే అలాంటి పనులను చేయడం నువ్వు ఎప్పుడైనా చూసావా? లేదా ఈ మూడు నెలల నుంచి తనతో నువ్వు ప్రతి నిమిషం ఉన్నా సరే నిన్ను తన సొంతం చేసుకోవడానికి తనకి ఎంత సమయం ఉన్నా సరే ఎలాంటి పిచ్చి పని నీతో కూడా చేయలేదు కదా, అది నీకే తెలుసు. ఏ రోజు నీతో తప్పుగా ప్రవర్తించలేదు. అంతెందుకు, ఆంటీ మొన్న ఆ మధ్య ఏదో గుడికి పోయినప్పుడు అంత పెద్ద ఇంట్లో మీరు ఒంటరిగా ఉన్నా సరే తన చిటికెన వేలు కూడా నీ మీద పడలేదు కదా. కాబట్టి అలాంటి జెంటిల్మ్యాన్తో నువ్వు వర్క్ విషయం మీద బయటికి వెళ్ళడమే కాదు, బ్రతుకు పంచుకోవడం కూడా అస్సలు తప్పు కాదు. నేను చెప్పాల్సింది నేను చెప్పానే, ఇక ఆ తరువాత అంతా నీ ఇష్టం. అయినా ఇంకొక చివరి విషయం చెప్తున్నా, దీన్ని నువ్వు బాగా గుర్తుపెట్టుకో. ధరణి చక్రానికి నువ్వు తెలిసి తెలియని వయసులో ఒంటరితనంలో తోడు కోసం మనసిచ్చి తప్పు చేశావు. ఇప్పుడు నీ మనసు గురించి, నీ జీవితం గురించి అన్నీ తెలిసిన జేకే నిన్ను తన కోటకు రాణిని చేసుకోవాలి అనుకుంటున్నాడు. నీకు పుట్టబోయే బిడ్డను తన సామ్రాజ్యానికి మహారాజులా చెయ్యాలి అనుకుంటున్నాడు. అలాగే తన జీవితం మొత్తం నీకు ఒక మంచి భర్తగా, నీ బిడ్డకు మంచి తండ్రిగా ఉండాలి అనుకుంటున్నాడు. అలాంటి మంచి వ్యక్తిని కాదనుకుంటున్నావు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఇది ఆలోచించుకో. ఒకప్పుడు తెలిసి తెలియక తప్పు చేస్తే ఇప్పుడు నువ్వు రేపటి రోజున ఏం జరుగుతుందో అన్న భయంతో కాళ్ళ దగ్గరకు వచ్చిన అదృష్టాన్ని కాలదన్నుకుంటున్నావు అంటూ అనూష చాలా ఓపిగ్గా ప్రతి విషయాన్ని ధరణికి విడమర్చి ఒక ఫ్రెండ్లా ఒక తల్లిలా చెబుతూ ఉంటే, జేకే ఆమెతో పరిచయమైన దగ్గర నుంచి ఆమె కోసమే ఏం చేశాడో ప్రతిదీ తలుచుకుంటూ ఉంది ధరణి. జేకేకి ఎప్పుడైతే ధరణి కడుపుతో ఉంది అని తెలిసిందో అప్పటి నుంచి జేకే ప్రతి నిమిషం తన గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రతి రెండు గంటలకు ఒకసారి ఫోన్ చేస్తూ ఉంటాడు. అలాగే ఫ్రూట్స్, ఫుడ్ పంపిస్తూ ఉంటాడు. ఆఫీస్ పనిలో ఉన్నా సరే మంచిగా తిని మెడిసిన్ వేసుకుంటుందో లేదో అని దగ్గరుండి ప్రతిదీ చూసుకుంటూ ఉంటాడు. గుర్తు పెట్టుకొని మరీ మెడిసిన్ ఇస్తూ ఉంటాడు. తనతో రాత్రి వాకింగ్ చేస్తున్నాడు. ఉదయం తనతో చిన్న చిన్న ఎక్సర్సైజెస్ కూడా చేపిస్తున్నాడు. ఇక జేకే తల్లైన సరళ విషయానికి వస్తే, ధరణికి తన తల్లి చనిపోయిన తరువాత రోజుకొక్కసారైనా నాకు అమ్మ ఉంటే బాగుంటుంది అని మనసులో అనుకోకుండా ఉన్న రోజు లేదు. కానీ ఎప్పుడైతే సరళతో ఆమెకు పరిచయం అయిందో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మా తల్లి ఉన్నా కూడా నన్ను ఇలాగే చూసుకుంటూ ఉండేదేగా అనే అంత ప్రేమను చూపిస్తూ ఉంటుంది ఆమె. ఇప్పుడు సరళ ప్రతిరోజు కొడుకు పెళ్లి కోసం గుడిలో పూజలు చేయించడంతో పాటు ధరణికి మంచిగా ప్రసవం జరగాలి అంటూ, తనకు పుట్టబోయే బిడ్డ క్షేమంగా దీర్ఘాయుష్తో పుట్టాలి అంటూ పూజలు చేపిస్తూ ఉంది గుడిలో. వాటన్నిటినీ తలుచుకుంటున్న ధరణి నేను సార్తో టూర్కి వెళ్తాను అంటూ చెప్పి ఫోన్ పెట్టేసింది. ఆ మాటలు విన్న అనూష, ఇప్పుడు టూర్కి వెళ్తావు, ఆ తర్వాత తనతో పెళ్ళి కూడా ఒప్పుకుంటావు, ఆ సమయం ఇంకా ఎంతో దూరంలో లేదు అనుకుంటూ అప్పటిదాకా జరిగింది మొత్తాన్ని జేకేకి ఫోన్ చేసి చెప్పింది. ధరణి ఫోన్ పెట్టేసి ఆమెకు తెలియకుండానే జేకేతో ఆమె మొదటి పరిచయం నుండి ఇప్పటి వరకు జరిగిన సంఘటనలన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటే మొదటిసారి ఆమె మనసుకు ఎందుకో తెలియని సంతోషంగా అనిపించింది. ఆ నిమిషమే ధరణి మనసులో జేకేని ఇప్పటికిప్పుడే చూడాలి అనే చిన్న కోరిక కలిగింది. కానీ జేకే తన గదిలో ఉన్నాడు. దాంతో అతని గురించి ఆలోచిస్తూ సోఫాలో అలాగే కూర్చుండిపోతే జేకే అప్పుడే ధరణి దగ్గరికి వచ్చి సోఫాలో ఆలోచిస్తూ ఉన్న ధరణిని చూస్తూ, ఏంటి మేడం ఏంటో ఆలోచిస్తున్నట్లు ఉన్నావు అంటూ అడగ్గా ధరణి అతని గురించే ఆలోచిస్తూ మాట జారి ఇంకెవరి గురించి, మీ గురించే ఆలోచిస్తున్నా అంటూ చెప్పేసి ఆ మాట పూర్తవగానే ఆమె ఏం చెప్పిందో గుర్తు చేసుకుంటూ ఆ మాటకు జేకే ఎలా ఫీల్ అవుతాడో అనుకుంటూ తింగరిగా అతన్ని చూస్తూ ఒక నవ్వు నవ్వి, అది అదే సార్, మనం ఇప్పుడు ట్రిప్కి వెళ్తున్నాం కదా మెటీరియల్స్ గురించి, దాని గురించి ఆలోచిస్తున్నా అంటుంటే జేకే, నేను ఆ విషయమే చెప్పడానికి వచ్చేదాన్ని. రేపు ఉదయం మనం ఇంటి నుంచి తొమ్మిది గంటలకు బయలుదేరుతున్నాం. ఫ్లైట్ పట్టుకుంటే త్వరగా వెళ్ళిపోవచ్చు. పైగా నీకు ఇప్పుడు ఈ సమయంలో అంత దూరం ప్రయాణం చేయడం బస్లోనూ ట్రైన్లోనూ కార్లోనూ అంటే ఇబ్బంది. అందుకనే అక్కడికి ఫ్లైట్ టికెట్స్ని బుక్ చేశా. ఆ తరువాత మనం కార్లో పల్నాడుకు వెళ్ళిపోవచ్చు అంటూ చెబుతూ, ధరణి నువ్వు ఇప్పుడు ఒకసారి కళ్ళు మూసుకో, నీకో సర్ప్రైజ్ ఉంది అంటూ చెప్పగా, ధరణి ఏంటి సార్ మళ్ళీ నాకు ఇష్టమైన ఫుడ్ ఆర్డర్ పెట్టారా లేదా ఇంకేమన్నా వంటకాలు తెచ్చారా? జేకే చెప్పగానే కళ్ళు మూసుకొని జేకే తన కోసం ఏమన్నా స్పెషల్ తెప్పించాడేమోనని అంతకు ముందులా స్మెల్ చూసి గుర్తుపడదాం అనుకుంటూ కళ్ళు గట్టిగా మూసుకొని స్మెల్ చేయడానికి చూడగా ఎలాంటి స్మెల్లు లేదు. దాంతో ధరణి ఇంకా ఎంతసేపు సార్ ఇలా ఉండాలి అంటూ ఆమె కళ్ళు తెరిచి చూడగా ఆమె బెడ్ మీద అందమైన చిన్న పిల్లల ఫోటోలను పరిచి పెట్టేశాడు. దాంతో అవి చూస్తూ ధరణి చాలా సంబరపడిపోతూ చిన్నగా అరుస్తూ, సూపర్ సార్, సూపర్ సూపర్, చాలా చాలా బాగున్నాయి సార్, నాకు చాలా నచ్చాయి అంటుంటే జేకే నాకు తెలుసు, అందుకే నీకోసం నేనే తీసుకువచ్చా అంటూ ఆ రూమ్ నిండా వాటిని అంటిస్తూ, మనకు కూడా ఇలాంటి అందమైన పిల్లలు పుట్టాలి, వాళ్ళ అల్లరితో మన ఇల్లంతా నిండిపోవాలి, చాలా సందడిగా ఉండాలి అంటూ చాలా సంతోషంగా మాట్లాడుతూ సడన్గా ఆ మాటలు ఆపేసి ధరణిని కొంచెం ఇబ్బందిగా చూస్తూ, సారీ ధరణి, ఏదో ఫ్లోలో వచ్చేసింది అంటూ అప్పటి నుంచి ఇక మౌనంగా ఉండి ఆ రూమ్లో ఫొటోస్ అన్నీ అంటించేసి తన రూమ్కి వెళ్ళిపోయాడు. జేకే ఫీలింగ్స్ ఆమెకు ప్రతి పనిలోనూ తెలుస్తూ ఉన్నా ధరణి ఏమీ చేయలేని స్థితిలో ఉంది. అతను ఆ విధంగా సంఘర్షణకు లోనవుతూ ఉంటే ధరణికి చాలా ఇబ్బందిగా కూడా అనిపిస్తూ ఉంది. ఇలా వాళ్ళిద్దరూ వారి ఫీలింగ్స్తో నలిగిపోతూ ఉంటే మరొక చోట ఓ పెద్ద బంగ్లాలో సుమారు డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న ఒక లేడీ కొంచెం కోపంగా, ఇప్పటికి జరిగింది చాలురా, ఇంకా ఇంకా అంటే ముందు ముందు ఇంకెన్ని దారుణాలు చూడవలసి వస్తుందో అంటుంటే కోపాన్ని చూస్తూ ఆమె మాటలు వింటున్న ప్రసన్నకృష్ణ, అమ్మా నువ్వనేది బానే ఉందమ్మా, కానీ మనం ఇన్ని రోజులు పట్టించుకోకుండా కనీసం ఉన్నాడో లేదో తిన్నాడో లేదో తెలుసుకోకుండా ఇప్పటికిప్పుడు బంధాలను కలుపుకోవడం ఎలా కుదురుతుందమ్మా అంటుంటే రాధా, నాకదంతా ఏం తెలియదురా, ఇప్పుడు నాకు సర్ది చెప్తున్నావులే కానీ తప్పులు చేసేటప్పుడు నీకు ఈ విషయాలు తెలియలేదా?
తల్లి
అప్పుడేమో నీకు నచ్చినట్లు నచ్చింది చేసుకుంటూ పోయి ఇప్పుడు నాకు నచ్చ చెప్పాలని చూస్తున్నావు. పోనీలో ఏదో తెలిసి తెలియక ఒక తప్పు చేశాననుకుని కనీసం ఆ తప్పును మళ్ళీ మళ్ళీ జరగకుండా చూసుకోవాలి కదా. కానీ నువ్వు అలా చేయలేదే. ఇంటి పెత్తనం వ్యాపారం నీ చేతికి వచ్చిందిలే అని కన్ను మిన్ను తెలియకుండా నీ ఇష్టానికి నువ్వు ప్రవర్తించేశావు. ఒకప్పుడు ఒక్కగానొక్క కొడుకు అంటూ నిన్ను గారాబం చేస్తూ నెత్తికెక్కించుకొని నీ ఇష్టానికి ఈ ఇంట్లో ఎదురు లేకుండా జరగడానికి నేను కూడా ఒక కారణమయ్యారా.
ప్రతిదీ కూడా నీ ఇష్టమే అంటూ నిన్ను ప్రతి విషయంలోనూ వెనకేసుకుంటూ వచ్చా. కానీ నువ్వు నేను నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయావురా. నువ్వేమో నా నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయావు, నీకు పుట్టిన కొడుకేమో నీ నమ్మకాన్ని నిలబెట్టుకోలేకపోయాడు. కానీ నువ్వు కాదు అనుకున్న ఒక కొడుకున్నాడు కదా, వాడిప్పుడు కుబేరుడిగా మారిపోయాడు. తప్పు నీ దగ్గర ఉందా లేదా వాళ్ళను కన్న వాళ్ళ దగ్గర ఉందో నాకైతే అర్థం కావడం లేదురా. ఇద్దరూ పుట్టింది నీకే, కానీ ఒకడేమో రాజైతే మరొకడేమో ఇంతమంది మధ్య పెరిగినా సరే వెద్దవలా తయారయ్యాడు. ఒక్కటే ఒంటరిగా పెంచిన సరళ తన కొడుకును హీరోలా పెంచింది. వాడి నడక, దర్పం, తేజస్సు, ఆలోచన విధానం, వ్యాపారంలో మెలకువలు అన్నీ కూడా మీ నాన్న లక్షణాలేరా. నిజం చెప్పాలి అంటే ఈ కుటుంబానికి నిజమైన వారసుడు వాడేరా. పెద్దవాళ్ళు అంటారు కదా, పుణ్యం కొద్దీ పురుషుడు, దానం కొద్దీ బిడ్డలు అని. నీ భార్య సరళ పురుషుడి విషయంలో మోసపోయినా సరే బిడ్డ విషయంలో మాత్రం చాలానే దానం చేసి ఎదురు లేని వాడికి జన్మనిచ్చింది. వాడేరా మన వంశానికి అసలైన వారసుడు, నీకు నిజమైన కొడుకు అంటూ ఉంటే రాధ మాటలు దారిక ఇక మీదట భరించలేక, అత్తయ్య మీరు అసలు ఏం మాట్లాడుతున్నారో మీకన్నా తెలుస్తుందా? నా కొడుక్కి మాత్రం ఏం తక్కువ, ఎందులో తక్కువ? వాడు కూడా కష్టపడి పనిచేస్తాడు కంపెనీ కోసం అనగానే రాధ ఆ మాటకు వెటకారంగా, కష్టం గురించి నువ్వు నీ కొడుకు మాట్లాడకుండా ఉండడమే మంచిదమ్మా. ఎద్దుకు వెనక ముళ్ళు కర్ర పెట్టి పొడిచినట్లుగా పొడవాలి నిన్ను నీ కొడుకును. అదే జయకృష్ణ అయితే ఇంత వ్యాపార సామ్రాజ్యాన్ని అతని చేతికి ఇస్తే ప్రపంచ స్థాయికి తీసుకొని పోయేవాడు. అయినా నేను ప్రత్యేకంగా వాడి గురించి చెప్పాలా ఏంటి? కళ్ళ ముందు కనిపించట్లేదా? సున్నాతో మొదలై దేశంలోనే గుర్తింపు పొందిన కంపెనీగా ఎదిగాడు వాడొక్కడే వాడి తెలివితేటలతో అంటూ ఆమెను నోరెత్తుకోకుండా చేసి కొడుకు వైపు చూస్తూ, చూడరా నువ్వేం చేస్తావో నాకు తెలియదు, నా మనవడు జయకృష్ణ నా ఇంటికి రావాలి, మనతోనే ఉండాలి, మనకు ఉన్న వ్యాపారాలు మొత్తం వాడే హ్యాండిల్ చేయాలి. అప్పుడే గాడి తప్పిన మన వ్యాపారాలు సజావుగా నడవడం మొదలవుతుంది. లాభాలు రావడం మాట పక్కన పెడితే ప్రస్తుతానికి నష్టాలు రాకుండా అయితే ఉంటాయి అంటుంటే ప్రసన్న కృష్ణ, అమ్మా వాడికి మనం అసలు అంటేనే పడదమ్మా. ఎన్ని రోజులు, ఎన్నిసార్లు, ఎన్ని ఫంక్షన్స్కి మనం వాడిని ఇన్వైట్ చేసి ఉంటాము, కానీ ఒక్కసారైనా వచ్చారా ఆ తల్లి కొడుకులు? మరి ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని మనల్ని వద్దు అనుకున్న వాడి దగ్గరికి వెళ్ళాలి అంటూ ఉంటే ఆ మాటలకు రాధ, ఉంటుందిరా, ఆ మాత్రం కోపం ఉంటుంది వాడికి, బాధ కూడా ఉంటుంది. అసలు వాడలా తయారవడానికి కారణం నువ్వే కదా. అలాగే కొంతవరకు మేం కూడా కారణమే. నువ్వు చేసిన పనేమన్నా చిన్నదా ఏంటి? దారిని పోయే దరిద్రాన్ని నెత్తిన పెట్టుకొని వాడిని వాడి అమ్మను వీధికి వదిలేశావు. మరిప్పుడు వాడు మాత్రం చూపించడా ఏంటి కోపం? భరించాలి, తప్పులు చేసినప్పుడు తప్పదు కదా అంటూ మనవడిని తిరిగి కుటుంబంతో కలపడానికి తన ప్రయత్నం తాను చేస్తూ ఉంటే, అదే ఇంట్లో ఉన్న రాజీవ్ కృష్ణ ఫోన్లో తన రూమ్లో కోపంగా ఒకరితో మాట్లాడుతూ, చూడు, వాడిప్పుడే తన కంపెనీలో పనిచేసే ఓ అమ్మాయితో ఫ్లైట్ ఎక్కాడు. ఆ ఫ్లైట్ విజయవాడకు చేరుకున్న తరువాత వాడు బై రోడ్ పల్నాడు ఏరియాలో ఉండే క్వారీస్ దగ్గరికి పోతాడు. పోయిన వాడు పోయినట్లే ఉండాలి, మళ్ళీ తిరిగి బెంగళూరు చేరుకోకూడదు. అవసరమైతే అడ్డనిపిస్తే పక్కనే ఉన్న దాన్ని కూడా కలిపి పైకి పంపించేసి ఇద్దరి డెత్ని యాక్సిడెంట్ కింద క్రియేట్ చేయండి అంటూ చెప్పి వాళ్లకు మనీని పంపే ఏర్పాట్లు చేసి ఫోన్ పెట్టేశాడు రాజీవ్ కృష్ణ.
ఏమండోయ్, మరిప్పుడు ఈ ఒంటరి ప్రయాణంలో ధరణి జేకే మనసును, అతని ప్రేమను అర్థం చేసుకుని అతనితో పెళ్లికి అంగీకరిస్తుందంటారా?
రాధ కోరుకున్నట్లుగా జేకే తన కుటుంబంతో కలిస్తే ధరణి పరిస్థితి ఏమవుతుంది? ధరణితో ఆ కుటుంబం జేకే పెళ్లికి అంగీకరిస్తుందా? అసలు ఇప్పుడు రాజీవ్ కృష్ణ వేసిన ఈ ప్లాన్ నుంచి వీరిద్దరూ ఎలా తప్పించుకోబోతున్నారు?